నమస్తే అండి. వేసవి వచ్చిందంటే గుర్తొచ్చే చల్లని పండు తాటి ముంజలు. ఈ కాలంలో మాత్రమే లభించే ఈ అద్భుతమైన పండు కేవలం దాహార్తినే తీర్చదు, మన ఆరోగ్యానికి ఎన్నో రకాల మేలు చేస్తుంది. ఈ వీడియోలో తాటి ముంజల వల్ల మనకు కలిగే ప్రధాన లాభాలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? తాటి ముంజలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాటి హైడ్రేషన్ గుణం. ఎండలో శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల శరీరాన్ని చల్లబరుస్తాయి. ఇందులో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ బి, ఐరన్, కాల్షియం వంటివి ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు ఇవి చాలా మంచివి. అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తాయి. ఇవి శరీరంలో లవణాల సమతుల్యాన్ని కాపాడతాయి. చూశారు కదండీ, చిన్న పండు అయిన తాటి ముంజలు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో. శరీరాన్ని చల్లబరచడం నుండి పోషకాలను అందించడం వరకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ వేసవిలో దొరికినప్పుడల్లా తాటి ముంజలను తప్పకుండా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం.